Super star Mahesh Babu remuneration already వంద కోట్లకు రీచ్ అయింది. రాజమౌళి మూవీతో అది కాస్త డబుల్ సెంచరీకి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ తన మార్కెట్ మాత్రం రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల పైకి ఎగబాకింది. అలాంటిది సూపర్ స్టార్ mahesh babu మాత్రం కేవలం నలభై కోట్లను టార్గెట్ చేసుకున్నాడు. బేసిక్గా వంద కోట్లు వస్తే రెండు వందల కోట్లని, డబుల్ సెంచరీ కొడితే మూడు వందల కోట్లని టార్గెట్ చేస్తారు. కానీ mahesh babu మాత్రం నలభై కోట్లే తన ప్రస్తుత లక్ష్యం అంటున్నాడు. ఈ నలభై కోట్ల మ్యాటర్ ఏంటి? Take a look.
Super star Mahesh Babu target నలభై కోట్లు అంటున్నాడు. ఎలాగైనా సరే ఆ రేంజ్ వసూళ్లు రీచ్ అవ్వాలంటున్నాడు. తన మూవీ ఓపెనింగ్సే అరవై కోట్లు దాటే సీన్ ఉంది. ఓవరాల్గా కనీసం తనకి మూడు వందల కోట్ల మార్కెట్ ఉంది. తన రెమ్యూనరేషనే వంద కోట్లకు చేరింది. అలాంటిది తను మాత్రం టార్గెట్ నలభై కోట్లు అంటున్నాడు. దానికి కారణం యుఎస్ మార్కెట్. అక్కడ ఇంతవరకు తన సినిమాలేవి కూడా మూడు పాయింట్ ఐదు మిలియన్లను మించి వసూళ్లు రాబట్టలేదు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో guntur kaaram కనీసం ఐదు మిలియన్లు రాబట్టాలని టార్గెట్ పెట్టుకున్నాడట మహేష్. ఇదే టార్గెట్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కూడా పెట్టుకున్నాడు. తన అల వైకుంఠపురంలో మూవీ యుఎస్ వసూళ్లు మూడు పాయింట్ ఆరు మిలియన్లు, అంటే ఇరవై ఐదు కోట్లకు మించి అక్కడ వసూళ్లు రాలేదు. అదే ఐదు మిలియన్లు చొప్పున ఈసారి వసూళ్లు వస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టు అవుతుంది. యుఎస్ వసూళ్లలో హీరోకి కానీ దర్శకుడికి కానీ అరవై శాతం వాటా ఉంటుంది. అది కూడా ఒక రీజన్ కావచ్చు. అలానే తమిళ్ మూవీలు ఈజీగా ఐదు మిలియన్లు రాబడుతున్నాయి. హిందీ సినిమా రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ లాంటి చిన్న ప్రాజెక్ట్ పదిన్నర మిలియన్లు రాబడుతుంది. సో ఇవన్నీ చూస్తుంటే రాజమౌళి మేకింగ్లో మూవీ చేయబోయే మహేష్ ఆ సినిమా కంటే ముందే కనీసం యుఎస్లో ఐదు మిలియన్ల మార్కెట్ క్రియేట్ చేసుకోలేకపోతే ప్రోగ్రెస్ పడిపోతుంది. రాజమౌళి మార్కెట్ మీదే తను ఆధారపడాల్సి వస్తుంది. ఇది guntur kaaram యుఎస్ వసూళ్ల టార్గెట్ వెనుకున్న రీజన్.